Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. సో అందరూ ఉగాది ఎలా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. తర్వాత నేను వచ్చేసి ఇక్కడ ఉగాది పచ్చడి చేస్తున్నానండి. చాలామంది గట్టిగా చేస్తారు పచ్చడిలాగా. నేను ఇట్లా లిక్విడ్ అంటే ఇలా కూడా చేసుకుంటారు కదా, మాకైతే ఇదే అలవాటు. ఇలా లిక్విడ్గా చేసుకొని తాగడం ఇష్టం అన్నమాట. దానికంటే కూడా అంటే గట్టిగా చేస్తారు కొందరు, అలా కంటే ఇలా నచ్చుతుందన్నమాట. మా చిన్నప్పటి నుంచి మాకు ఇదే అలవాటు, ఇలా చేసుకొని తాగడమే. సో దీంట్లో బెల్లం వాటర్, అలాగే చింతపండు రసము, ప్లస్ ఉప్పు, కారము, ఇంకా మామిడి ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నానండి. తర్వాత వేప పువ్వు, ఇంకా పూల శనగపప్పు ఉంటుంది కదా, అవి కూడా. ఇవి ఏంటంటే జస్ట్ టేస్ట్ కోసం అలా వేసుకుంటున్నాను అనమాట. తర్వాత సోంపు వచ్చేసి ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఇంకా గసగసాలు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇలా ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఎంతమంది చేసుకుంటారో అనే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సో ఇలా కలిపేసుకోవాలి మొత్తము. ఇలా కలిపేసుకొని ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. చూసారు కదా, రెడీ అయిపోయింది మన ఉగాది పచ్చడి. ఇప్పుడు ఇది దేవుడికి ప్రసాదం పెట్టాలి కాబట్టి మనము కొంచెం నేను బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. దీంతో పాటు నేను ఏమంటారు అవి పూర్ణం అండి, బొబ్బట్లు కూడా చేశాను. అవి యాక్చువల్లీ ఆ వీడియో మనకి ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి ప్రాసెస్ ఎలా ఉంది అనేది. సో ఇక్కడైతే నేను జస్ట్ చేయడమే చూపిస్తున్నాను అనమాట, ఎలా చేశాను అనేది. ఆ ప్రాసెస్ అంతా ఏం లేదండి. సో ఇక్కడైతే మా పాపే వీడియో తీస్తుంది. జస్ట్ శనగపప్పు బెల్లము పూర్ణం కింద చేసేసుకొని మైదా పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా కొంచెం లూజ్గా కలిపానండి మైదా పిండి. అలా అయితేనే మనకి బొబ్బట్లు సాఫ్ట్గా ఈజీగా ఒత్తడానికి వస్తుందన్నమాట. ఎక్కడ బ్రేక్ అవ్వకుండా అట్లా నీట్గా వస్తుంది. ఇలా బటర్ పేపర్ పెట్టి ఇలా చేశాను అనమాట నేను. సేమ్ మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటుందో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సో ఈ పూర్ణంలోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. సో మనకి పూర్ణము అండ్ పిండి ఎంత కొంచెం అంటే మరీ లూజ్గా కాదు, కొంచెం ఇలా ప్రెస్ చేస్తే ఇదయ్యేలాగా అలా కలుపుకుంటే మనకి పూర్ణం కానీ, పూర్ణం కూడా గట్టిగా ఉండాలండి, లూజ్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే మనకి బొబ్బట్లు చేయడము అంత బాగా రాదు, టేస్టీగా కూడా ఉండవన్నమాట.
సో ఇలా చేసేసుకొని ఇలా పెనం మీద కాల్ చేసుకుంటున్నాను. నెయ్యితోనే మొత్తము ఫ్రై చేశానండి ఇవన్నీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు చేయాలంటే ఇలా చేసుకోవచ్చు. కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట, పెద్దగా టైం పట్టదు. సో ఈ విధంగా చేశానన్నమాట. సో ముందుగా అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మనకి 26 అంటే 26+ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు మన ఫ్యామిలీలో. సో ఇప్పుడు వరకు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నానండి. సో చాలా చాలా thanks మీ అందరికీ ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇదండి. సో ఇప్పటి నుంచి నేను కనిపిస్తూ కూడా చేద్దాం అనుకుంటున్నాను కొన్ని వీడియోస్. ఇప్పటికైతే ఇలా చేశాను. అండ్ ఇంకోటి, మేము ఇంతకు ముందుకైతే పాత ఇంట్లో ఉండేవాళ్ళం, కొంచెం నాకు ఇబ్బంది అయ్యేది వీడియోస్ తీయడము అలాంటివి. ఇప్పుడు మేము ఇల్లు కొంచెం మారాం కాబట్టి కొంచెం పర్వాలేదండి, ఇక్కడ చేయడానికి ఈజీగా ఉంది. సో ఇలా అన్నీ చేసేసి పెట్టేసుకున్నాను పక్కన. తర్వాత ఇక్కడ దేవుడి పూజ కూడా చేసేసాను. పొద్దున్నే పూజ కూడా అయిపోయిందండి. ఇలా దేవుడికి నైవేద్యాలు కూడా పెట్టాము. ఇలా తర్వాత మామిడికాయ పులిహోర కూడా చేశానన్నమాట. ఆల్రెడీ ఆ మామిడికాయ పులిహోర నా స్టైల్లో ఎలా ఉంటుందనేది, ఎలా చేశాను అనేది మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడాలంటే చూడొచ్చు. సో కొత్తగా ఎవరైనా చూస్తే కూడా, చూస్తుంటే కూడా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఇలా మొత్తంగా దేవుళ్ళకి అలంకరణ చేసుకొని పువ్వులతోటి ఇలా పూజ చేసుకున్నాను మొత్తంగా. సో మీరు ఎలా చేశారనేది కామెంట్ కూడా చేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా వడపప్పు, అరటిపళ్ళు, ఉగాది పచ్చడి, మామిడికాయ పులిహోర ఇవన్నీ పెట్టాము. తర్వాత అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని అలా ఈవినింగ్ గుడికి వెళ్ళామండి. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ గుడికి వెళ్ళేసి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. సో మొత్తానికి మా ఉగాది అలా గడిచిపోయిందనమాట. సో అమ్మవారి డెకరేషన్ చూపిద్దాం అనుకుంటే జనాలు చాలామంది ఉన్నారు లోపల, అవ్వలేదు. తర్వాత ఫోటో తీశాను, ఆ ఫోటో చూడండి చాలా బాగుంటుంది. అంటే బాగా చేశారు డెకరేషన్ అది. సో ఇది ఫ్రెండ్స్ నా ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక్కడ వచ్చేసి దేవుడు అలంకరణ ఇలా చేశారండి, చాలా బాగా చేశారు కదా. తర్వాత ఇలా మా పిక్స్, కొన్ని ఫొటోస్ అలా దిగాము, అవి కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో మళ్ళీ అందరికీ హ్యాపీ ఉగాదండి. అందరికీ ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్.